నమస్తే, raamaraajyamtv కి స్వాగతం. ayodhyaలో రామాలయం నిర్మాణ పనులు చురుగ్గా సాగుతున్నాయి. రామ మందిరం ప్రారంభోత్సవానికి ఎంతో సమయం లేదు. కొత్త సంవత్సరం జనవరి ఇరవై రెండవ తేదీన ఈ ఆలయాన్ని ప్రారంభించాల్సి ఉంది. మూడు రోజుల పాటు పండుగలా ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. ప్రారంభోత్సవ గడువు సమీపిస్తున్న నేపథ్యంలో నిర్మాణ పనులు వేగం పుంజుకున్నాయి. మూడు షిఫ్టుల్లో పనులు కొనసాగుతున్నాయి. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీ సహా నాలుగు వేల మంది ప్రముఖులు హాజరు కానున్నారు. ayodhya జిల్లా అలాగే ayodhya జిల్లా అధికార యంత్రాంగం దీనిపై రోజు సమీక్ష సమావేశాలను నిర్వహిస్తోంది. ayodhya సూర్య స్తంభాన్ని నిర్మించారు. ayodhyaలోని ధర్మపథ్ మార్గంలో దీన్ని నెలకొల్పారు. దీని ఎత్తు సుమారు ఇరవై అడుగులు. పైభాగంలో సూర్యుడి ప్రతిబింబాన్ని అమర్చారు. స్తంభంపై జై శ్రీరామ్ అనే అక్షరాలను హిందీలో ముద్రించారు. హనుమంతుడు గద, ఇతర రామాయణ ఘట్టాలను దీనిపై చిత్రీకరించారు. కాగా రామాలయం గర్భగుడి ఫోటోలు ఇటీవలే విడుదలయ్యాయి. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వాటిని విడుదల చేసింది. గర్భాలయ ఫోటోలు వెలుగులోకి రావడం అదే తొలిసారి. జనవరి ఇరవై రెండవ తేదీన మధ్యాహ్నం సరిగ్గా పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు గర్భాలయ పీఠంపై రామ్లాల్ విగ్రహాన్ని ప్రాణ ప్రతిష్ఠ చేస్తామని పేర్కొంది. చారిత్రాత్మక రామ మందిరం ఆలయానికి అవసరమైన తలుపులు, ద్వార బంధాలను హైదరాబాద్లో తయారు కాబోతుండటంతో ప్రాధాన్యతను సంతరించుకుంది. సికింద్రాబాద్ న్యూ బోయన్పల్లిలోని అనురాధ టింబర్ ఇంటర్నేషనల్ సంస్థ వాటిని తయారు చేస్తోంది. మొత్తంగా వంద తలుపులు పైనే తయారవుతున్నాయి. వాటి తయారీ తుది దశకు చేరుకుందని అనురాధ టింబర్స్ ఇంటర్నేషనల్ యాజమాని శరత్ బాబు తెలిపారు. తలుపుల తయారీ కోసం శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు తమను సంప్రదించిందని, దీన్ని తమ పూర్వజన్మ ఫలంగా భావిస్తున్నామని తెలిపారు. తలుపుల తయారీ కోసం మహారాష్ట్రలోని బలార్షా నుంచి నాణ్యమైన టేకును తెప్పించి వినియోగిస్తున్నామని శరత్ బాబు తెలిపారు. రామాయణంలోని కొన్ని ప్రధాన ఘట్టాలను తలుపులపై చిత్రీకరిస్తున్నామని, రామాలయ ప్రారంభోత్సవం దగ్గర పడుతుండటంతో మూడు షిఫ్టుల్లో వాటిని రూపొందించినట్లు తెలిపారు. ఈ తలుపులకు బంగారు ప్లేట్స్ అమర్చి గర్భద్వారంలో బిగిస్తామని, ayodhya రామ మందిరం చరిత్రలో నిలిచిపోయేలా నిర్మిస్తామని తెలిపారు. నిజంగానే మన హైదరాబాద్లో ఉన్న సంస్థ ayodhya రామ మందిరానికి ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించే గర్భ తలుపుల దగ్గర నుంచి చిన్న తలుపుల వరకు ఒక వంద తలుపులపైనే చేయడం ఎంతో గర్వకారణం. జై శ్రీరామ్.